ఏం బ్రదర్, జాగింగ్కి వచ్చావా?
యాగింగ్ కాదు బే, ర్యాగింగ్కి వచ్చాం.
ఓహో,
ఈ ఫోటో మీద సంతకం పెట్టింది ఎవరికో తెలుసా?
సంతకమే కాదయ్యా, పుచ్చుకున్న చేతి మీద ముద్దు కూడా పెట్టుకున్నాను. Rati is my sweetheart.
నోర్మయ్, వీధిలో ముష్టి పాటలు పాడుకునే ముష్టి సన్యాసివి నీకు కోటీశ్వరుడు కూతురు స్వీట్ హార్టా?
Oh sorry.
ఏరా తిమ్మిరిగా ఉందా?
అయితే నాతో గొడవ పడ్డానికి వచ్చారన్నమాట. తప్పుకుంటారా లేక తప్పించమంటారా?
పిఠాపురం గారి ముఠా పేరు విన్నావా?
ఆహా, లేదే.
అదే సంగతి. వింటే దెబ్బకు ఠా అంటావు తెలుసా? రతి పిఠాపురం గారి ఏకైక కూతురు. ఆవిడ్ని బుట్టలో వేసుకునే ప్రయత్నం చేస్తే నువ్వు బుట్టలోకి వెళ్ళిపోతావు తెలుసా? జాగ్రత్త.
అదేంటయ్యా, నేను మనసిచ్చాను.
నీ మనసిచ్చావా? పాపం. నీ కాలిస్తావా చెయ్యిస్తావా? మా మావయ్య తీసుకెళ్ళిస్తా.
కాలిస్తానా? మిమ్మల్ని కాలుస్తాను. చెయ్యిస్తానా? మీ పెద్ద కర్మ చేయిస్తాను. చాలా దింపోయ్.
ఎంత పని చేసావురా?
నిన్ను
అసలు మీ అందరికీ నేను ముందే చెప్పాను కదా, ఇప్పుడు వెళ్ళి మీ పిఠాపురానికి చెప్పండి నాది పెద్దాపురం అని. చూడండి, నన్ను రతిని మరోసారి విడదీసే ప్రయత్నం చేశారు, మిమ్మల్ని మీ బాసుని దిబ్బాపురంలో దిబ్బాడేస్తారు. తర్వాత మీ ఇష్టం.
స్టాప్ స్టాప్.
హాయ్ బాసు.
ఏంటి భార్గవా, మంచి హుషారుగా ఉన్నావు?
ఏమీ లేదు బాసు, మన పిఠాపురం లేడు.
ఏ పిఠాపురం?
అదే మన రతి ఫాదరు కొంతమంది రౌడీలను పంపించాడు, తన్ని పంపించానంతే.
ఏమిటి పిఠాపురం గారు రౌడీలు నువ్వు తన్నావా? కొంప ముంచావు.
కొట్టడం కాదు బాసు, బోల్ట్స్ నట్స్ పీకేసి చేతికిచ్చి పంపించేశా.
చేశావు నాయనా, చాలా తప్పు చేశావు. పిఠాపురం గారంటే ఎవరనుకున్నావు? సామాన్యుడు కాదు. ఆయన పేరు చెప్తే పిట్టలు కూడా రెట్టలు వెయ్యవు.
మరి నా ప్రేమ కట్టొస్తే ఏం చేయమంటావు గురు?
ప్రేమ ఉండాలి నాయనా, కానీ జాగ్రత్త కూడా ఉండాలి. మేమేం చేసేటమో తెలుసా? మొదట గర్భము చేసేటిమి, తర్వాత గాంధర్వ వివాహం చేసుకుంటుమి, తర్వాత అత్తకాళ్ళు పట్టుకుంటుమి, సెటప్ అయిపోయింది అంతే. అందుకే ప్రేమ వ్యవహారాల్లో పెళ్లి వ్యవహారాల్లో సుత్తులు మించామనుకో, అవి సుత్తులు అవటమే కాకుండా మాత్రం కూడా పోతాయి.
గురు, నీ మాటలు వింటుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర Arjun డు విన్నట్టు ఉంది.
ఉందా? ఉంటుంది. ఈ శ్రీకృష్ణుడి బ్లెస్సింగ్స్ ఆల్వేస్ నీకుంటాయి. Go ahead.
గురు, అయితే వెళ్ళి గర్భం చేయనా?
ఏరా చెప్ప, దీపావళి బాగా జరిగిందా?
ఊరంతా దీపావళి, మా ఇంట్లో దిబ్బావళి. ఇంట్లో ఎవరినో పెడితే సరిపోతుందా? ఉండవలసిన వాళ్ళు ఉండాలి గాని ఏ రాత్రి గతి లేకపోయినా కనీసం పండగ పూట రాత్రి అయినా ఉండొద్దు. ఇదిగో ఆల్చిప్ప, ఇప్పుడే చెప్తున్నాను, ఈ రోజు నుంచి రాత్రి 7 గంటలు దాటితే తలుపులు తెరవబడవు, ఎవరొచ్చినా సరే.
అన్నా విన్నావా?
విన్నాను గానీ నా డ్యూటీలే రాత్రులు కదరా.
మార్చుకో అన్నా.
ఏమిటి పెళ్ళం కోసం పని మానేస్తున్నావా? అయినా సంపాదించే మొగుణ్ణి పని మానేయమని చెప్పడం ఏమిటయా? మరీ అన్యాయంగా ఉంది.
అన్యాయంగా ఉందనే ఈ పని మానేయమని చెప్పిందండి. ఇంతలో తప్పే ఉంది.
తప్ప తప్పున్నారా? ఇవాళ పని మానేయమంటది, రేపు బయటికి వెళ్ళొద్దంటది, ఎల్లుండి ఇంటి పని చేయమంటది. కొత్త పెళ్ళ మోజులో ఇవన్నీ విన్నావంటే నీ పని డామ్.
తప్పో ఒప్పో నా దారి నన్ను పోనివ్వండి.
పోరా పో. ఊహ తెలియనప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావు. సొంత కొడుగ్గా ఊహించుకొని నిన్ను అంత వాణ్ణి చేశాను. ఇప్పుడు కాదని వెళ్ళిపోయావంటే నా గుండె డామ్.
సార్, అంత మాట అనకండి సార్.
నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా నువ్వు ఇక్కడే ఉండాలి. సారాయి పనులు చేయనక్కర్లేదు. ఇక్కడ నాతో సాయంగా ఉంటే చాలు.
సార్, నీతి తప్పని పని ఏదన్నా సరే మీకోసం నేను చేస్తాను. కానీ
ఇంకేం మాట్లాడు. ఈ రోజు నుంచి మా ఇంటి వ్యవహారాలన్నీ నువ్వే చూస్తున్నావు. ముఖ్యంగా నా ముద్దుల కూతురి గార్డెన్ నువ్వే. ఈ సంగతి ఎందుకు చెప్తున్నానో తెలుసా? స్టేజ్ మీద తైతక్కలాడే ఒక ఆటగాడు ఏమీ తెలియని నా కూతురికి ప్రేమ అనే చాక్లెట్ చూపించి నా ఆస్తి కొట్టేయాలని చూస్తున్నాడు. వాడి సంగతి చూడు.
అలాగే సార్, వాడి సంగతి ఇప్పుడే నేను చూస్తాను.
అయ్యా, మీ రాజకీయాలు నాకేం అర్థమై చావడం లేదు. పులిలాంటి మనిషిని పిల్లిలాగా మార్చేస్తే మనకేం ఉపయోగం?
పేరులింగం.
అయ్యా,
అందుకే అంటానయ్యా, నీ తెలివితేటలు మోకాల్లో, నీ మెదడు అరికాల్లో జారిపోయిందని. మనం పైకి రావాలంటే కొందరిని డబ్బుతోటి కొట్టాలి, కొందరిని గొడ్డలతో నరకాలి. ఇలాంటి వాళ్ళని సెంటిమెంట్తో కొట్టాలి.
అబ్బా, మీ బుర్ర బంగాళాఖాతం ఉండో దిందుంపదేగో.
పొగట్టం కాదు, అర్థం చేసుకొని ఆచరించు. లేకపోతే నీ పెళ్ళాం తాళి.
అమ్మో.
అరే హాయ్ బ్రదర్, దారి కట్టంగా వ్యాన్ ఆపావు, ఏమిటి విషయం?
ఏమీ లేదు బ్రదర్, బుల్లికారెక్కి ఊరేగుతుంటే కళ్ళు తిరుగుతున్నట్టున్నాయా?
కారుకి కళ్ళు లేవు, కాళ్ళు లేవు, అన్నీ ఉన్నాయనుకో, అహంకారం ఎక్కువ, అవునా?
ఏమీ లేని మనుషులకు కూడా పొగరు చాలా ఎక్కువగా ఉంటుందని ఈ మధ్యనే తెలుసుకున్నాను తమ్ముడు.
ఆ మిస్టర్, ఏమైనా పిలుగానే తమ్ముడని మాత్రం పిలవకు, ఎందుకంటే నిజంగానే నాకు అన్నయ్య ఉన్నాడు. వాడు మాత్రం నీలాంటి గుండా కాదు.
నాకు ఓ తమ్ముడు ఉన్నాడు, కానీ వాడు నీలాంటి రోడ్ సైడ్ రోమే మాత్రం కాకూడదని ఆ కృష్ణకొండ మీద మొక్కుకుని వస్తున్నాను.
అయ్యో, రోమియోల వల్ల రోడ్లు కళకళలాడతాయి భాయ్, రౌడీల్లాగా రక్తపాతం చేయం మేం.
రక్తపాతం కోసం అందరూ రౌడీలు కారు బ్రదర్. నా కథ నీకేం తెలుసు?
నాకది మాత్రం నీకు తెలుసా?
తెలుసు. పిచ్చి పాటలు పాడుకుంటూ అమ్మాయిల్ని పిచ్చెక్కించే తెలివైన దగాకోరువు నువ్వు. మా పిఠాపురం గారు అమ్మాయి రతిని వల్లో వేసుకోవడానికి ప్రయత్నిస్తే నీ పిచ్చి నిమిషంలో కుదిర్చి తిరుగుతున్న నీ తలకాన్ని తిన్నగా నిలబెట్టగల రౌడీలకు రౌడీని నేను, గుర్తుంచుకో.
నువ్వు ఎప్పుడైనా ఎవరైనా ప్రేమించావా భాయ్?
ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకున్నాను.
Hi, congratulations. నాకు కూడా ఒక ఛాన్స్, నాకు కూడా ఒక ఛాన్స్ ఇస్తే నేను అతని పెళ్లి చేసుకుంటాను. ఈ తమ్ముడికి ఆ మాత్రం సాయం చేయవలసింది పోయి నా ప్రేమ కడ్డు తగలడం న్యాయమా?
నేను ప్రేమించాను కాబట్టి ప్రేమ విలువేంటో నాకు బాగా తెలుసు.
Oh, that's good.
ప్రేమ ఇవ్వడమే గాని అడగడం నాకు తెలీదు.
రతిని మేమేం అడగలేదు.
అడగకుండా ఆస్తంతా నీకే దక్కుతుందని తెలియని మూర్ఖుడివి నువ్వు కావు, నేను కాను. పెళ్లి చేసుకుంటానన్నావు కాబట్టి విడిచిపెడుతున్నాను. తేడాలొచ్చాయా గొడవలు తప్పవు, గుర్తుంచుకో.
ఆగు 1 సెకండ్. అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తే నీకన్నా ముందు నేనే గొడవ పెడతాను. ఇది నువ్వు కూడా గుర్తుంచుకో. Okay, bye.
ఉన్నది ఒక మనిషి కానీ బీరువాలకేం తక్కువ లేదు. ఏ తాళం చెవి దేనికి పడుతుందో తెలీదు. పైగా గుప్పెడు తాళాలు. ఈ తాళం చెవులతో చస్తున్నాను. రండి, దయచేయండి. ఆహా, ఎంత గొప్పవారండి మీరు. నా మీద ప్రేమతోనే పెళ్లి చేసుకున్నారు కదా.
అవును. హఠాత్తుగా ఆ సందేహం ఎందుకు వచ్చింది?
అబే, సందేహం ఎందుకు? మీరు చేసింది సాక్ష్యాలతో సహా రుజువు అయ్యాక.
ఏమిటా సాక్ష్యం?
ఇదిగో ఇదే.
ఏమిటిది?
ఓహో, ఇదేమిటి కూడా మీకు తెలీదా? అవునులేండి, ఇంత చేసిన వారు ఈ మాత్రం బుక్కాయించడం మీకు చేత కాదు. ప్రేమ అని, స్వార్థం లేని అనుబంధం అని మాయ మాటలని చెప్పి చివరికి మీరు చేసింది ఇదా? పెళ్లిలో కట్నం ఇవ్వడానికి మా నాన్న దాచుకున్న డబ్బు మాయం చేసి పెళ్లి తప్పించి నన్ను బలవంతంగా కట్టుకుంటారా? 10 మందిలో మా నాన్న పరువు పోగొట్టుకుని పెళ్లి వాళ్ళ కాళ్ళ వేళ్ల పడినప్పుడైనా మీరు చేసింది తప్పని మీకు అనిపించలేదా? ఇంత నీచంగా మోసం చేసి నన్ను పెళ్ళాడి ఇప్పుడు ప్రేమ నటిస్తున్నారా?
పద్మ, నువ్వు అనేదేమిటో నాకు అర్థం కావడం లేదు. ఆ డబ్బు నేను ఎప్పుడూ చూడలేదు, నాకేమీ తెలీదు. నీ మీదట్టు.
తెలియకుండానే మీ బీరువాలో బట్టలు అడుగున్న దాక్కుందా ఈ మూట? పెళ్లి పందిలో ఆనాడు మాయమైన ఈ మూట ఇక్కడికెలా ప్రత్యక్షమైంది? మిమ్మల్ని ఒక రౌడీ అనుకున్నాను, ఆఖరికి దొంగ కూడా.
ఏంటన్నా పిలిచావా?
చెప్పరా, ఆ డబ్బు అక్కడ ఎవర్రా పెట్టారు?
నాకు తెలీదన్నా.
చెప్పరా, చెప్పు.
అవునన్నా, నేనే తీశాను. అక్కంటే నీకెంత ప్రాణమో నాకు తెలుసు. అక్కకు నువ్వంటే ఎంత అసహ్యం కూడా నాకు తెలుసు. మిమ్మల్ని కలపాలంటే ఇది ఒకటే మార్గం అనిపించింది. అందుకే ఆ మూట నేను దాచేశాను మిమ్మల్ని కలపటానికి. కావాలంటే చూడు, అందులో నుంచి ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదన్నా. నీ బీరువాలోనే భద్రంగా దాచాను.
చెప్పా.
నన్ను క్షమించక్క.
క్షమించమని ఆవిడెందుకు అడుగుతావు? అది క్షమించే మనసు కాదు, ప్రేమించే మనిషి కాదు. గుండె ఆరాటం అర్థం చేసుకునే సంస్కారం ఉంటే ఇలాంటి నింద వేస్తుందా? ఎప్పటికైనా తెలిసిందా ఈ దొంగతనం ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో? అసలు నీ ఉద్దేశం ఏంటి? నువ్వు మహా అందగత్తె అనుకుంటున్నావా? లేకపోతే కోటీశ్వరుడు బిడ్డవా, గొప్ప గుణవతివా? ఎందుకు నిన్నే పెళ్ళాడని అనుకుంటున్నావు? ఎందుకని తెలియని మమకారం, ఏనాడో తెలియని అనుబంధం. నా సాటి మనిషి భ్రమతో నేను పెళ్ళాడనే గాని అమ్మాయిలు కరువై కాదు. నువ్వే నా గతి అని కూడా కాదు. ఇంతటి నీచమైన నింద వేసిన నువ్వు ఇంతవరకు నా ప్రేమనే చూసావు. ఇక ముందు నా ద్వేషాన్ని, అసహనాన్ని కూడా చూస్తావు.
అన్న ఆగన్నా.
తప్పుకో.
ఏ మనిషి ఏమిటో, ఎంతైతే మాత్రం ఇలా కొట్టాడు.
రండి పిఠాపురం గారు, రండి, ధైర్యంగా రండి. పాముల పుట్టల్లాంటి మా ప్రాంతంలోకి పరాయి వాళ్ళెవరు ఇంతవరకు ప్రవేశించలేదు. మీరే మొట్టమొదటి మనిషి.
మీరు స్నేహితులు కావటం, తరచుగా కలుసుకోవటం, మీరుండే చోటు తెలుసుకోలేకపోవటం నాకు చాలా లోటైంది. అందుకే నేను ఇలా రావటం.
చాలా మంచి పని చేశారు. మీకెప్పుడు ఏ అవసరం వచ్చినా ధైర్యంగా రావచ్చును. తలలు తీయాలన్నా, పీకలు కొయ్యాలన్నా, కొంపలు ఆర్పాలన్నా, గుంటలు తీసి పాతేయాలన్నా మా గుమ్మాలు మీకోసం ఎప్పుడూ తెరుచుకునే ఉంటాయి.
చాలా thanks. కిందటిసారి మీరు ఇచ్చిన సొత్తుకి ఇదే మా నజరానా. కొత్త ప్రింటింగ్ నోట్లు వాసనతో గొప్పు గొప్పమంటున్నాయి.
మీ నజరానాకి మా నజరానాగా ఈ రాత్రికి గానా బజానా. అయితే ఈ రాత్రంతా.